DAR focus channel కు స్వాగతం. ఈరోజు తెలుగువారి ఆరాధ్య దైవం కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా కావలి పట్టణంలోని 3వ వార్డులో పట్టణ టీడీపీ నాయకులు దేవరాల సురేష్ గారి ఆధ్వర్యంలో పేద మహిళలకు ఉచిత చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. దేవరాల సురేష్ గారు మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం అంటే పాలకులు కాదని సేవకులను చెప్పిన ఏకైక నాయకుడు ఎన్టీఆర్ అని, ఎన్టీఆర్ ఒక స్ఫూర్తి, ఒక ఆదర్శం, ఆయన జీవితం ఒక సందేశం. పేదలకు పక్కా ఇల్లు నిర్మించింది ఆయనే. పేదవాడి గుండెల్లో తీపి జ్ఞాపకం ఎన్టీఆర్. తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగువారి గుండెల్లో ఉండే ఒకే ఒక వ్యక్తి అని పేర్కొన్నారు. నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో నా వంతు సహాయంగా పేదవారికి ఈ కార్యక్రమాన్ని చేపట్టారని మీడియాతో తెలిపారు. ఈ కార్యక్రమంలో 3వ టీడీపీ అధ్యక్షులు సూదులగుట్ట శ్రీనివాసరెడ్డి, దామా సుబ్బారావు, అబ్దుల్ రషీద్, తాళ్లపాలెం రవి, అంజాద్, లక్ష్మీ కిషోర్, ఏజేఎస్ కామాక్షయ్య, వల్లేటి పోతురాజు తదితర టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
జోహార్ నందమూరి తారక రామారావు గారు, జోహార్ నందమూరి తారక రామారావు గారు, జోహార్ నందమూరి తారక రామారావు గారు. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
ఆంధ్రుల అభిమాన నటుడు, తెలుగు ప్రజల ఆరాధ్య దైవం శ్రీ నందమూరి తారక రామారావు గారి జయంతిని ఈ రోజు మూడో వార్డులో వార్డు నాయకుల సమక్షంలో నిర్వహించడం జరుగుతుంది. 300 పైగా చిత్రాల్లో నటించి మరెన్నో చిత్రాలకు దర్శకత్వం వహించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. తెలుగు వారి హృదయాల శాశ్వతంగా నిలిచిన వ్యక్తి నందమూరి తారక రామారావు. 1983 జనవరి 7 జరిగిన ఫలితాల్లో తెలుగుదేశం పార్టీ 199 సీట్ల అఖండ మెజార్టీతో గెలిపించడం జరిగింది. పట్టుదలకు, క్రమశిక్షణకు మారు పేరు అన్న నందమూరి తారక రామారావు గారు. తెలుగు జాతికి, తెలుగు భాషకు 2 రూపాయలకే కిలో బియ్యం, బలహీన వర్గాలకు గృహ నిర్మాణం వంటి పథకాలను ఆనాడే తెచ్చిన ఘనత తారక రామారావు. అటువంటి నందమూరి తారక రామారావు గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఈ రోజు మూడో వార్డులో నాయకుల సభ నిర్వహించడం మాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఆ మహానాయకుడికి నివాళులు అర్పిస్తున్నాం.
ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన DAR focus ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.